Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనం వసుధ ఆసుపత్రిలో ఉన్న ఐసీలో ఉన్నాము. మరి ఇక్కడ ఒక పేషెంట్ మరి స్పైన్ సర్జరీ జరిగినట్టు తెలిసింది. మరి ఆ పేషెంట్ వివరాలు, ఎప్పుడు ఆపరేషన్ జరిగింది, ఏంటి అనే విషయము తెలుసుకుందాం. కమాన్. ఎవరన్నా ఇటువంటి సమస్యలతో వస్తే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు
మేమా ఫలానా Vasudha_Hospital పోవాలి, నేను మంచిగా అయినా అక్కడ, మరి అక్కడ పోతే అవుతుంది అని చెప్తా.
Very good. Okay అమ్మా, చాలా సంతోషం.
సంతోషం.
వెన్నుపాము ఆపరేషన్ జరిగిన కొన్ని గంటలలోపే పేషెంట్ను నడిపిస్తున్నటువంటి neurosurgeon.
ఆ చేతి వదిలేసేయండి, ఆ చేయి వదిలేసేయండి. మీ అంతటి మీరు నడవండి. మీరు ఇంట్లో ఎలా నడుస్తారో అలా నడవండి. ఏం పర్లేదు, నడవండి. తేలిగ్గానే ఉందిగా. నడుస్తేనే మీకు మోషన్ వస్తుంది, లేకపోతే ఎలా వస్తుంది? అటు తిరగండి. ఇక మెల్లగా నడవండి. ఇక మీ అంతటి మీరు నడవండి. నడవండి. అంతకుముందు ఆపరేషన్ ముందు మీకు ఆ కాలు రాలేదు కదా, ఇప్పుడు వస్తుంది చూడు. ఎటు తిరగండి. మీరు పైకి చూడండి అంతే. నాలుగు రౌండ్ నడవండి. నడుస్తూనే కదా మీకు తేలిగ్గా అయ్యేది. మీకు ఆపరేషన్ ఎప్పుడైంది?
నిన్న.
నిన్న అయింది. ఓకే. మరి నిన్నటి నుంచి ఇప్పటిదాకా ఏమైనా ఇబ్బంది అయిందా? ఓకే. మూత్రం వెళ్ళారా పైప్ తీసేసాక? ఓకే, సరే. నడవండి, తేలిగ్గా నడవండి. ఆపరేషన్కి ముందు ఉన్న ఇబ్బంది తగ్గిపోయిందా? ఏదైతే మీకు నడుములో వచ్చి కాళ్ళకు వెళ్ళేదో తగ్గిపోయిందా?
అమ్మా నమస్తే, ఏం పేరమ్మా?
నమస్తే. పద్మ.
పద్మ. ఏ సమస్యతో వచ్చారు ఇక్కడికి?
నడుము నొప్పికి.
నడుము నొప్పా?
అవు సార్.
అయితే ఆపరేషన్ ఎప్పుడు చేశారు?
నిన్న.
నిన్న చేశారా? ఇప్పుడు ఎలాగుంది?
ఇప్పుడు కొంచెం సరిగా బాగున్నాయి.
ఒక్క రోజులనే డాక్టర్ మరి నడిపిస్తున్నారు, ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఉందా?
ఏం లేదు సార్.
ఓకే, కొంచెం కూర్చొని మాట్లాడుకుందామా?
అవు సార్.
ఓకే.
వెనకాలకి తిరగండి కొద్దిగా.
కొంచెం వెనకకు జరగమ్మా.
లేదు లేదు లేదు, అంత అలా ఉండొద్దు. అది ఫుట్ స్టూల్ తీసుకురండి. అంత పెద్ద స్టూలా?
పాదాలు ఆడిస్తూ ఉండండి. ఒక్క నిమిషం, కాసేపు తీయండి ఫస్ట్. పాదాలు ఆడించండి పైకి కిందకి. ఓకే, రౌండ్గా ఇలా చుట్టూ తిప్పాలి రెండు కాళ్ళు. ఆపరేషన్ ముందు ఈ కాలు మీకు వచ్చేది కాదు,
ఇది వచ్చేది కాకుండా సార్.
సో అది నయం అయిపోయింది. ఆపరేషన్ ముందు ఈ కాళ్ళ ఈ తొంట్లో నొప్పి తగ్గిందా? స్పర్శ తెలుస్తుందా? ముందు మీకు ఈ స్పర్శ తెలియలేదు, ఇప్పుడు వస్తుందా?
లేదు. లేదు.
తెలుస్తుందా? ఆపరేషన్ తర్వాత కూడా మీరు బరువులు ఎత్తేది లేదు, నడుము వంచొద్దు, బరువు పని చేసేది లేదు, నేల మీద కూర్చునేది లేదు.
లేదు.
అర్థమైందా? సరే మరి ఒక్కసారి మీది మోషన్ పాస్ చేసిన తర్వాత వాడికి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తారు.
సరే.
ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపిస్ట్ వాళ్ళు ఎలా చెప్తారో అలా చేయాలి. ఊపిరి తీసుకునే ఎక్సర్సైజ్ చేస్తున్నారా? బాల్ ఎక్సర్సైజ్ చేయాలి.
చేస్తాను.
సరే.
అమ్మ, మీ పేరేమన్నారు?
పద్మ.
పద్మ గారు, అంటే నిన్న ఆపరేషన్ అయింది, ఈ రోజు నడుస్తున్నారు కదా.
అవు సార్.
అంటే ఇంతకు ముందు ఇక్కడికి వచ్చే ముందు నడిచే పరిస్థితి లేకుండేనా?
లేకుండే సార్.
అప్పుడు ఏ సమస్య ఉండే?
అందులో ఇట్లా నరం మొత్తుకపోయేది, అంగినా కానీ వచ్చేది, నిలబడ్డాను వచ్చేది,
అంటే ఇల్లు వాకిలు ఊడ్చుకోవటము కష్టం అనిపించేది.
ఊడిచినా కానీ కష్టం అనిపించేది. ఈ కాలు ఉండి ఉండి ఒకటేసారి పడిపోయేది.
అంటే ఇప్పుడు నిన్న ఆపరేషన్ చేశాక కొద్దిగా
కొద్దిగా అంతేం లేదన్నట్టుగా.
అయితే ఇప్పుడు మరి మీరు సింగరేణి ఎంప్లాయ్ అయినా మీ సారు?
లేదు సార్, కై కూలి పని.
అచ్చా అచ్చా అచ్చా. డాక్టర్ గారు కూడా చెప్పారు, ఎందుకంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యారు, కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మీరు వెళ్ళి మన భవిష్యత్తులో ఈ అన్ని పనులు చేసుకోవచ్చు అని కొద్దిగా జాగ్రత్తలు కూడా చెప్తారు మరి కదా.
సరే సార్. చేస్తా సార్.
అంటే ఒక్క రోజులో నడవటం అనేది చాలా గొప్ప విషయమే. ఈ పద్ధతిలో మరి మీరు ఫ్యూచర్లో కూడా మరి చక్కగా నడిచి మీ దైనందిక పనులన్నీ చేసుకునే అవకాశాలు ఉన్నాయని డాక్టర్ గారు అన్నారు. అయితే ఇక్కడ డాక్టర్లు మీతో ఎలాగున్నారమ్మా? మీకు ఆపరేషన్ చేసిన డాక్టర్ గారు
మంచిగానే ఉన్నాడు, మంచిగా ఉన్నాడు.
ఏమైనా కోపట్టం కానీ?
ఏ లేదు, ఏం లేదు.
మరి ఇప్పుడు ఐసీలో ఉన్నాం కదా, ఇక్కడ ఈ నర్సమ్మలు వీళ్ళు సిస్టర్లు ఏమైనా విసుకోటాలు
ఏం కోపాలు నా మీద. వాళ్ళు దేవతలు, వాళ్ళు దేవతలే.
అంతేనా? మీకేమి ఇబ్బంది కలగజేయలేదు కదా?
ఏం కలవ చేయలేదు.
ఆహా. ఎందుకంటే కొందరు అంటూ ఉంటారు కదా, నర్సమ్మలు కొద్దిగా విసుక్కుంటారు అది ఇదని.
లేదు లేదు. ఏమనలేదు.
మంచిగా చూసుకున్నారా?
మంచిగానే చూసుకుంటా,
అంటే ఈ హాస్పిటల్కి వచ్చినందుకు, అంటే వసుధ హాస్పిటల్కి వచ్చినందుకు మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నా సార్.
మీలో ఉన్న పురుగు పోయింది, చంపేసిండు అంటారు డాక్టర్.
పోయింది.
ఆ? మీరు చాలా తొందరగా కోలుకోవాలమ్మా. మళ్ళా ఒకసారి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. మీరు ఉండేది ఎక్కడమ్మా?
అయినాం.
అయినమ్మా?
దైగాం మండలం.
వామ్మో, చాలా దూరం నుంచి వచ్చారు మీరు.
అవును.
చాలా దూరం. దైగాం అంటే మీ ఊరికి వస్తాం.
రాస్.
భోజనం పెడతావా? ఆ?
పెడతా సార్, పెడతా.
బిర్యానీ వండుతుందా మరి నీకు?
బిర్యానీ అండరాదు ఇక, మేము కూలి పని వాళ్ళం.
అరే మీరు కారంతో పెట్టినా మాకు సంతోషమే.
అట్లాంటి పెడతా.
మామూలుగా అడిగినా కదా.
ఒక కోడిని కోసి పెడతా, కోళ్ళు ఉన్నాయి మాకు.
పిల్లలు ఏం చేస్తుండ్రమ్మా?
ఒక కొడుకు ఒక బిడ్డ. బిడ్డ చదువుతుంది, కొడుకు ఇప్పుడు వచ్చి ఉన్నాడు.
వచ్చి ఉన్నాడా? కొడుకుతో కూడా మాట్లాడతా, బయట ఉన్నాడా? అమ్మ చాలా సంతోషం. మీరు డిశ్చార్జ్ చేస్తాను డాక్టర్ గారు అన్నారు రేపు. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో మళ్ళా ఇంతకు ముందు ఎలాగున్నారో అలాగా ఉండాలని మా అందరి కోరిక.
అవు మరి మీరు ఉంటేనే మేము బతుకున్నట్టు మరి. ఇప్పుడు మీరు తల్లిదండ్రి మాకు.
అదే అమ్మా, అది డాక్టర్లు. ఇప్పుడు దేవుడు ఎక్కడ అందరిని చూడలేడు కదా, ఆ జాగాలో డాక్టర్లను పెడతారు, ఈ నర్సుల్ని పెడతారు.
లేదు. పెడతదా?
వీళ్ళందరూ వీళ్ళ సేవలే కదా.
సేవలే మరి.
దేవుడు వచ్చి ప్రత్యక్షంగా చేయలేడు కదా.
చెయ్యడు.
ఇప్పుడు ఇదే మీరు చాలా సంతోషంగా ఉన్నారుగా?
సంతోషం ఉన్నాం సార్.
ఎవరన్నా ఇటువంటి సమస్యలతో వస్తే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు?
మేమా ఫలానా Vasudha హాస్పిటల్ పోవాలి, నేను మంచిగా అయినా అక్కడ, మరి అక్కడ పోయితే అవుతుంది అని చెప్తా.
Very good. Okay అమ్మా, చాలా సంతోషం.
సంతోషం.